అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకి రైతుల ఖాతాలో డబ్బులు అయితే పడబోతున్నాయండి. సో ఆ వివరాలు ఏంటి వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూడండి. లైక్ చేయకపోతే ఇప్పుడు లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేస్తేనే యూట్యూబ్ వేరే వాళ్ళకి చూపించడం జరుగుతుంది, లేకపోతే ఎవరికి చూపించదు. దయచేసి లైక్ చేసి కమెంట్ చేసి డిస్క్రిప్షన్ మామూలుగా కమెంట్ అయితే చేయండి. చూడండి, ఈరోజు ప్రధానమంత్రి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన రైతుల ఖాతాలో రెండు వేల రూపాయలు పద్దెనిమిది విడత అయితే విడుదల చేయబోతున్నారండి. సో తొమ్మిది కోట్ల నలభై లక్షల మందికి అయితే ఈ యొక్క డబ్బులను అయితే డీబీటీ పథకం ద్వారా, అంటే డైరెక్ట్ బెనిఫిషరీ డైరెక్ట్ బ్యాంక్ ఖాతాల్లోకి అయితే మోడీ గారు అయితే విడుదల చేయబోతున్నారనమాట. ఇరవై వేల కోట్ల పైగా అయితే ఈ యొక్క డబ్బులు అయితే చాలామంది రైతులు పొందుకోవడం అయితే జరిగిద్ది అనమాట. సో ఇది మహారాష్ట్రలోని వాషిం నుంచి అయితే ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకి మోదీ గారు అయితే విడుదలైతే చేయబోతున్నారనమాట. ఈకేవైసీ అయిన వారికి, డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయిన వారికి డబ్బులు అయితే పడతాయి. సో డబ్బులు పడే వరకు కూడా ఈకేవైసీ అనేది మీరు చేసుకోవచ్చు మొబైల్లోను, లేదా కామన్ సర్వీస్ సెంటర్ కానీ మీ సేవ కానీ అయితే చేసుకోవచ్చు. ఇప్పుడు పద్దెనిమిదో విడత అనేది మహారాష్ట్ర నుంచి అయితే ఈరోజు విడుదలైతే చేస్తున్నారు రెండు వేల రూపాయలు. సాయంత్రం కానీ రేపు పొద్దున కట్టి పడే అవకాశం అయితే ఉందన్నమాట. అలాగే దీంతోపాటు రైతులకు చెందినటువంటి ఏదైతే పెట్టుబడి సాయం ఉందో రాష్ట్రాలకు సంబంధించినటువంటిది, ఆ యొక్క ప్రభుత్వం కూడా ఈ రైతుల పెట్టుబడి సాయాన్ని అయితే విడుదలైతే చేయబోతుందన్నమాట ఈ పిఎం కిసాన్తో కలిపి. సో ఈ యొక్క ఖరీఫ్ సీజన్ సంబంధించినటువంటి పెట్టుబడి సాయాన్ని రైతుల ఖాతాలో సంవత్సరానికి ఇరవై వేలు వేస్తాన్న ప్రభుత్వం మొదటి విడతగా ఏడు వేల ఐదు వందలు ఏవైతే ఉన్నాయో అవి కూడా వేయబోతుందన్నమాట. ఇప్పుడు పిఎం కిసాన్ ఇది రైతుల పెట్టుబడి సాయం కలిపి మనకి పదివేల రూపాయల వరకు వచ్చే అవకాశం అయితే మ్యాక్సిమం అయితే ఉందన్నమాట. సో ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, డిస్క్రిప్షన్ కామెంట్ పెట్టడం మర్చిపోకండి. Thank you.